శుభోదయం. ఒక మంచి సామెత, అంత్య నిష్ఠూరం కన్నా ఆది నిష్ఠూరం మేలు. నాలుగు విషయాలలో ఇది చాలా ఉపయోగపడుతుంది మనకు. ఒకటి, స్నేహితుల విషయంలో. వాళ్ళు మనకు చెడు అలవాట్లు ఫ్యాషన్ పేరు మీదనో ఇంకా మరే ఏ రకంగానో మనను ఆకర్షించి చెడు అలవాట్లకు అది చేస్తారు, మనకు అలవాటు అయ్యేటట్టు. వాళ్లకు అది నో అని చెప్పాలి. ముందు చెప్తే కోపం వస్తే రాని, కానీ తర్వాత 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 బాధపడుతున్నప్పుడు నేను ఇంకా నీ వల్లనే నాకు ఇది అయింది అంటే వాళ్ళు కోపానికి వస్తారు. అది అంత్యనిష్ఠూరం. రెండవది, ఇంట్లో పని మనం చేస్తున్నాం కదా అని చెప్తూనే ఉంటారు. మనకు ఓవర్లోడ్ అవుతుంది, వాళ్ళకి అది అలవాటు అవుతుంది. తర్వాత లోపల లోపల మనం బాధపడితే లాభమే ఉంది, అది మనమే చేయాల్సి వస్తుంది. ఒకరోజు మనం చేయలేమని చెప్తే వాళ్ళకి కోపం వస్తుంది. అందుకని మొదలే చెప్పాలి, నేను చేయలేను, ఇది నా పని కాదు, నా పని నేను చేసుకుంటా, నీ పని నువ్వు చేసుకో అని చెప్పాలి. ఇది ఎవరైనా సరే. ఇది రెండవది. మూడోది, అప్పు విషయంలో ఎవరైనా వచ్చి అప్పు అడిగినప్పుడు మన దగ్గర ఉంటే, మనకు శక్తి ఉంటే, వాళ్ళు ఇయ్యగలరు అనే నమ్మకం ఉంటే మనం ఇయ్యాలి. అంతేగాని మనం ఏదో మొహమాటానికి పోయి అప్పు ఇచ్చేసి తర్వాత వాళ్ళు ఇవ్వట్లేదని బాధపడి వాళ్ళ మీద కోప్పడి వాళ్ళతో జగడమాడి ఈ రకంగా చేస్తే లాభం ఏం లేదు. ఎట్లయినా వాళ్ళు మనకు శత్రువులే అవుతారు తర్వాత. మొదలే చెప్పాలి, నా దగ్గర డబ్బులు లేవు అంతగనమని. నాలుగవది ఏంటంటే, ఎవరికైనా మనం కొలేటరల్ జామీన్ ఇచ్చేటప్పుడు, ముఖ్యంగా అప్పు తీసుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు నమ్మకమైన వాళ్ళేనా, రీపే చేయగలుగుతారా, వాళ్ళ ప్రవర్తన ఎటువంటిది, మంచి వాళ్ళేనా అని మనకు ఆత్మీయులైతే స్నేహితులైతే ఒప్పుకోవాలి. అంతేగాని మొహమాటానికి పోయో మరి ఇంకా దేనికో పోయి మనం ఎప్పుడు కూడా ఒప్పుకోకూడదు. చేస్తే తర్వాత ఎట్లయినా వాళ్ళు పే చేయకపోతే మనకే తలకాయ నొప్పి. ఈ రకమైన అనుభవం మాకు దగ్గరి బంధువులు ఒక అమ్మాయికి జరిగింది. పాపం ఆమె ఎవరికో అప్పు జామీన్ ఇస్తే వాడు పే చేయలేదు, ఆమె చేయాల్సి వచ్చింది వడ్డీతో సహా. కాబట్టి అంత్యనిష్ఠూరం కంటే ఆది నిష్ఠూరమే మేలు. తర్వాత నో అనే కంటే మొదలే నో అనడమే క్షేమకరం, లాభకరం. శుభమస్తు.